హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
హాయ్, హలో, నమస్తే అందరికీ. Dear Bhavya channel వ్యూవర్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మాకు special first Independence Day August 14, 15 ప్రతి కంపెనీ ఐటెం మీద మీకోసం మాకు ఇంత సక్సెస్ చేశారు. మా కస్టమర్స్ కోసం ఓన్లీ ఆఫ్లైన్లో జస్ట్ ఎంఆర్పి మీద మీరు మార్కెట్లో ఎక్కడైనా చెక్ చేసుకోండి. ఈ కంపెనీ వరకు కావ్య, తనిష్క్, మాస్టర్ ఇవన్నీ కంపెనీ మీకు ఏదైనా సరే జస్ట్ 20% మీకు డిస్కౌంట్. అంటే డైరెక్ట్ డ్రెస్ మీద 80 రూపాయలు తక్కువ ఏదైనా సరే మీకు. చూసారు కదా, ఈ కంపెనీ ఏదైనా మీకు స్పెషల్ అంబ్రిల్లా రియాన్ మీద చూడండి. ఇవి చాలామంది మామూలు ఆఫర్లు ఇస్తారు, ఇది మామూలు ఆఫర్ కాదు. 3 పీస్ మీద ఫస్ట్ టైం ఆఫర్ అండి తనుజ గారు. ఇది చూసారు కదా, ఇవన్నీ ఇట్లా ఇది మేమే ఇవ్వగలం, మా సొంత ఫ్యాక్టరీ అని ఇది చెప్పను. ఇది వచ్చేసి అహ్మదాబాద్ ఐటమ్, మేము ఇచ్చేది మా సొంత ఫ్యాక్టరీలో Surat ఐటమ్ మీద ఇస్తాం మేము. Surat ఐటమ్లో మేము వర్క్ చేపిస్తాం మేము. మార్కెట్లో చాలామంది ఇట్లా మీది ఫ్యాక్టరీ లేదు, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది కదా, ఇది వీళ్ళందరూ ఖరీదు ఎక్కువ పెట్టుకుంటారు. ఎందుకంటే వీళ్ళ ఖరీదు వేరు, నా ఖరీదు వేరు, నా స్ట్రెంత్ వేరు, నా బ్యాక్గ్రౌండ్ వేరు, వీళ్ళది వేరు. అట్లా ఇది నా దగ్గర జస్ట్ 279 రూపాయలే నా దగ్గర. ఇలాంటి కొన్ని వచ్చినాయి మా దగ్గరికి, ఇంకా చాలా ఉన్నాయి మీకు. ఇది చూసారా, ఆన్లైన్ ఐటమ్ కానీ ఇట్లా ఆర్గంజా పట్టులో మనకి ఫ్యాన్సీలో హై రిచ్ లుక్లో 255 రూపాయలు మన దగ్గర. ప్రతి ఐటమ్ మీద మీకు ఇంకొక స్పెషల్, ఇప్పుడు 20% చెప్పాను కదా, వాటి మీద 10% నైటీ మీద ఉంది మా దగ్గర. నైటీ వచ్చి జస్ట్ 98 రూపాయలు. ఆ 2 రోజుల్లో మనకి ఆ 2 డేస్కి వచ్చేసి 10% లెస్ నైటీల మీద. టాప్స్ మీద కూడా ఇది ఫుల్ క్వాంటిటీ. మీకు సేల్ గురించి చెప్పే పని లేదు మా దగ్గర అసలు. టాప్స్ మీద కూడా ఉంది మనకి జస్ట్ 69 టాప్ 59, 79 టాప్ 69, 89 79, 99 89, 10% మీకు ఆఫరు ఓన్లీ 2 డేస్ మన కస్టమర్స్కి. డ్రెస్ మెటీరియల్ మీద కూడాను, ప్రతి మెటీరియల్ మీద కూడాను మనకి, ఎందుకంటే ఆఫర్ అని చెప్పను, ఇది ఫ్రెష్ ఐటమ్ కాబట్టి మనకి ఇండిపెండెన్స్ డే కాబట్టి మేము ఇస్తున్నాం మీకు. ప్లస్ ఇంకొకటి, ప్రతి ఐటమ్ కాదు, సారీస్ మీద కూడాను ఇట్లా 3 పీస్ చాలా ఉన్నాయి మనకి, వాటి మీద కూడాను ఇట్లా మాధవ్ రెడీమేడ్ మీద అన్నిటి మీద జస్ట్ 20% స్పెషల్ డిస్కౌంట్.
మీకు ఒక నిమిషం అండి, నాకు డౌట్ ఉంది సార్. ఇప్పుడు కొంతమంది మార్కెట్లో మీది సొంత ఫ్యాక్టరీ కాదు, చిన్న షాప్ అని అంటున్నారు. దాని గురించి మీరు వారికి ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి కొంచెం.
ఇప్పుడు మార్కెట్లో మనకి ఎంత రీచ్ వచ్చింది, చాలా ఫాస్ట్గా వచ్చింది 1 మంత్లో. చూస్తున్నారు, చాలా మంది కస్టమర్స్ ఫీల్ అయ్యి వెళ్ళిపోతున్నారు, ప్లేస్ లాగా వెళ్ళిపోతున్నారు. అది అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు వెళ్ళి వాళ్ళకి రేట్లు చెప్తున్నారు, ఈ రేట్లని, అది అర్థమవుతుంది వాళ్ళకి. ఇప్పుడు ఒక
అంటే ఈ రేట్లు చూసి వాళ్ళు భయపడి ఇట్లా చెప్తారంటారా?
పక్కా కాదు, ఎందుకంటే మేము అండర్ కాస్ట్ అమ్మే వాళ్ళం కాదు.
ఓకే,
ఇంకొకటి, మా పర్చేజ్ స్ట్రెంత్ వేరు, మేము తిరిగేది వేరు, మేము మాట్లాడేది వేరు, అంతా వేరు. వాళ్ళు చెప్పడం చెప్తారు అట్లా, మోసపోకండి, తీసుకోవద్దు, వెళ్ళొద్దు. ఇంకా నాకు ఇంకా చెప్పాలంటే చాలా ఉంది. వాళ్ళ హిస్టరీ చెప్తా కావాలంటే, వాళ్ళు ఎక్కడెక్కడ నుంచి వచ్చారు, ఎలా వచ్చారు అని. కానీ నేను చెప్పను, ఎందుకంటే మీకు మాట సందర్భం వచ్చినట్టు చెప్తున్నాను నేను. ఇదే లాస్ట్. ఇంకా రెండోసారి రిపీట్ అయితే మీడియా ముందుకు వచ్చి హిస్టరీ మొత్తం వాళ్ళది బయటేస్తాను. నాకు మొత్తం తెలుసు వాళ్ళ గురించి, వాళ్ళు ఎక్కడి నుంచి ఎలా వచ్చారని కూడా తెలుసు నాకు. అది కాదు బిజినెస్కి నీకు దమ్ముందా, నువ్వు తక్కువ తెచ్చి అమ్ము, డైరెక్ట్ ఫ్యాక్టరీ పెట్టుకో.
డైరెక్ట్ ఫ్యాక్టరీ పెట్టుకో,
నేను అన్ని ఫ్యాక్టరీ అని చెప్పను, నేను కొన్ని ఫ్యాక్టరీ నాకు ఉన్నాయి, ఆ వర్క్ నేను చేపిస్తాను, తెచ్చే ధైర్యం ఉంది, చూపిస్తాను.
ఫ్యాక్టరీ చూపించుకో, నాకు చూపించాలిగా.
నేను లాస్ కమ్మడానికి ఏమి ఇది కాదు, నేను తెస్తున్నాను, అమ్ముతున్నాను. మీరు చెక్ చేయండి, కొనుగోలు చేయండి. ప్రతి ఐటెం కూడా మీకు ఆల్రెడీ నేను ఆన్లైన్లో వేస్తున్నాను, ఇన్స్టాలో కూడా వేస్తున్నాను. ప్రతి ఐటెం కూడా చెప్తాను నేను వివరంగా ఏంటన్నది. ఇంకా చెప్పాలంటే ఇంకా బాగోదు. నా ఐటెం ఒకటి చూపిస్తాను, ఆ ఐటెం వాళ్ళు ఏదైనా తెస్తే అప్పుడు ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు మాకు ఇస్తున్నారంట. ఏంటి అసలు అది వాళ్ళు ఇచ్చేది ఏంటి, చిన్న ఇల్లు అంట మాది, ఇదే లాస్ట్. ఇంకా ఇల్లా ఇది, ఇంత పెద్ద షాప్ పెట్టినా సరిపోలేదు, ఇంకా పెద్ద తీసుకున్నాం మేము, ఇంకా 1.5 మంత్లో పెడుతున్నాం మేము.
ఇంకా 1 మంత్ లో షాపింగ్ మాల్
ఇది బిజినెస్ది, బిజినెస్ కానీ చెయ్యాలి. ఒకటి ప్రతి ఐటెం కూడా నా దగ్గర డిఫరెంట్గా ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. స్పెషల్ ఐటెం కోసం, హెవీ ఐటెం కోసం మీరు అటు ఇటు వెళ్ళే పని లేదు. ఇట్లా వర్క్ ఐటెంలు మన దగ్గర జస్ట్ 790 రూపాయలు. ఒకసారి చెక్ చేయండి. ఈ స్పెషల్ ఎల్లోలు కూడా మన దగ్గర తక్కువ రేట్లో ఉంటాయి. ఇట్లా బ్లౌజ్ ఐటెం కూడా మన దగ్గర డిఫరెంట్గా ఉంటుంది. కట్ వర్క్ లో బ్లౌజ్ చూసారు కదా. ఇది వాళ్ళకు ఒకసారి చూపించమని చెప్పండి, ఇలాంటివి అర్థమవుతాయి అన్నమాట. ఈ వీడియో ఈ రోజే లాస్ట్, నాకు ఈ రోజు వాళ్ళ గురించి చెప్పి ఇంకా ఆపేస్తాను. ఎందుకంటే మనకి ఎంత రీచ్ చూడలేక వాళ్ళు వరవలేక అట్లా చెప్తున్నారు వేరే వాళ్ళ మీద. అందుకనే ఇది ఒకసారి మనం రెస్పాండ్ అవ్వాలి తప్పదు. ఇది మన స్పెషల్ బ్లౌజ్ అన్నమాట. ఇట్లాగే చాలా ఇలాంటివన్నీ మన దగ్గర పట్టులో మనకి అంబానీ పట్టు 341, 361 రూపాయలు స్పెషల్ చాలా ఉన్నాయి మన దగ్గర. 3 పీస్ అయితే మాత్రం మీకు కంపల్సరిగా నేను స్పెషల్ ఆఫర్లో ఇస్తాను మీకు. ఆగస్ట్ 14, 15 స్పెషల్ వీడియోలో ఇలాంటి స్పెషల్ న్యూ కలెక్షన్ కూడా చాలా వచ్చినాయి కట్ వర్క్లో, జర్కన్ స్టోన్లో. ఇది కూడా మీకు 20% ఆఫర్ ఇస్తాను తగ్గించి మీకోసం, ఎందుకంటే అది మనకి లాసు అయినా సరే ఇస్తాం తప్పదు. అట్లా మెయిన్ ఏంటంటే ఆఫ్లైనే ఓన్లీ, ఆన్లైన్ లేదు మన దగ్గర. లెహంగాస్లో కూడా స్పెషల్ 20% డిస్కౌంట్ ఇస్తాను మీకు.
చాలామంది అడుగుతున్నారు ఇట్లా ఆఫర్ ఆఫర్ అంటే అట్లా కాదు, ఆఫర్ కాదమ్మా, ఈ కంపెనీ మేము ఇచ్చే తక్కువ రేట్లకి మళ్ళీ దాంట్లో ఆఫర్ ఏంటి అని చెప్పి మనం తక్కువ ఇట్లా చేస్తున్నాము. ఇది చూసారు కదా, మన దగ్గర జస్ట్ 1190 రూపాయలు. ఈ స్పెషల్ can can lehenga ఇలాంటివి చాలా ఉన్నాయి. ఎవరికైనా దమ్ముంటే ఇచ్చి చూపించండి, మాటలు కాదు. మాటలు చెప్పాలని నేను చాలా చెప్తా. మొన్నటిదాకా చాలా దీనిగా తీసుకున్నవాడిని వీడియో నేను. ఇదిగోండి ఇవన్నీ క్యాటలాగ్స్ ఇట్లా స్పెషల్ ఫ్యాబ్రిక్ మీద, ఫెండి మీద ఇలా చాలా ఉన్నాయి మన దగ్గర, ఒకటి కాదు. ఇది చూడండి పేపర్ సిల్క్ మీద ఇట్లా డోలాలో, ఇట్లా రేనియల్ మీద స్టోన్. ఆన్లైన్ ఇబ్బంది అవుతుంది మనకి, కొద్దిగా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు మన వాళ్ళు, కొద్దిగా ప్లేస్ లేక స్టాఫ్ లేక కొత్త అవ్వడం వల్ల. అది కూడా మేము చేస్తాము, మాకు కూడా అమ్ముకోవాలని ఉంది. కొద్దిగా టైం. ప్రతి ఐటమ్ ఆమ్నా Surat ఫ్యాక్టరీలో 14, 15 ఆగస్ట్ వచ్చి విజిట్ చేయండి. ఎవరు ఇవ్వలేని ఆఫర్ మనం ఇస్తున్నాము. 3 పీస్ మీద 20% లెస్, మార్కెట్ కన్నా 100 రూపీస్ తక్కువలో. ఇది గ్యారంటీ, మీరు చెక్ చేయండి. డ్రెస్ మెటీరియల్ పైన కూడాను ఏదైనా ఆన్లైన్ ఐటమ్ కానీ ఏదైనా సరే సారీస్లో కానీ 10%, వాటిలో 20%. ఓకేనా? ఈ రేట్ల మీద, ఫ్యాక్టరీ రేట్ మీద మీకు ఇంకా డిస్కౌంట్.